ఒక గొప్ప ప్రసంగికుడు అనే మాట ఏంటంటే, ఎంత వింటే అంత తెలివి పెరుగుతుందట. bible చెప్తున్న మాట ఏంటంటే, మీలో చాలామంది బోధకులై ఉండొద్దు, వినండి ఎక్కువ, వినుట వలన విశ్వాసం కలిగిద్ది అంటారు. ఎంత మాట్లాడితే అంత విలువ తగ్గిద్ది. మనం మాట్లాడితే, దేవుని మాటలు మాట్లాడితే వాక్యం గొప్పదైపోయిద్ది. కానీ మన సొంత డబ్బాలు కొట్టుకుంటే మనం ఎప్పుడు కూడా గొప్పలం అయిపోము. అంత మాత్రమే కాదు, మనం ఎంత వాగితే అంతగా లోకం మన మీద ఏమని చెప్పిద్దో తెలుసా? డబ్బా రేకుల్లో సుబ్బారావు వలె ముద్ర వేయబడతాం. ఎప్పుడు చూసినా గరుకు డబ్బాలాగా వాగుతా ఉంటారండి అని ముద్ర వేస్తారు. మనం ఎంత బాగా వింటే అంతగా ఆత్మీయతలో షైన్ అవుతూ ఉంటాం. ఎందుకంటే మన నోట నుండి వచ్చే ప్రతి మాట అది పరిశుద్ధత కలిగి ఉంటే దాని విలువ అంచెలంచెలుగా పెరిగిద్ది. అందుకే మనం మాట్లాడేటప్పుడు మన నోటిని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కాబట్టి వినుటకు వేగిరపడాలి. అంత మాత్రమే కాదు, ఎదుటివారు చెప్పేది పూర్తిగా వినుటకు వేచి ఉండాలి. చాలామందికి మధ్య డిస్ప్యూట్స్ ఎందుకు వస్తాయంటే, మాట్లాడేటప్పుడు మాట్లాడనివ్వరు, అడ్డం పుల్లేస్తూ ఉంటారు. అందుకే వారి మధ్య డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య కూడా డిస్ప్యూట్స్ ఎందుకు వస్తాయంటే, భార్య మాట పూర్తిగా భర్త వినడు, నాకు తెలుసులే అని మధ్యలో కట్ చేస్తాడు. నేను పూర్తిగా చెప్పేది వరకు వినవేంటి అని ఏమో రగిలిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు భార్య కూడా భర్త చెప్పేది ఎందో, నాకంటే నీకేమైనా ఎక్కువ తెలుసా, నాకు తెలుసులే అని చెప్పేసి మధ్యలో కట్ చేస్తారు. అలాంటప్పుడు డిస్ప్యూట్స్ వస్తాయి. ఎక్కువ శాతం గొడవలు, వాదన తీవ్రత పెరగడానికి కారణం ఏంటంటే ఒకరి మాట ఒకరు సరిగ్గా వినకపోవటం. అందుకే మనం మాట్లాడేటప్పుడు ఒక సెకండ్ వెయిట్ చేయాలి. ఎదుటివారి మాటలు కంప్లీట్ అయ్యే వరకు విని తర్వాత మనం మాట్లాడితే ఆ సంభాషణ అర్థవంతంగా ఉంటుంది. మాట్లాడిన మాటలకి అనర్థం అనేది రాదు. చాలామంది వారి జీవితంలో ఆతృత పడటం, తొందరపడటం కొన్నిసార్లు మంచిగా అనిపించినా కొన్నిసార్లు అది మంచిది కాదు. ఆలస్యం అమృతం విషం అని పెద్దోళ్ళు అంటా ఉంటారు. ఆ పెద్దోళ్ళు ఇంకొక మాట కూడా ఏం చెప్పారంటే, నిదానమే ప్రధానం అని కూడా చెప్పారు. ఏ పనిలో అయినా సరే తొందరపడితే, త్వర త్వరగా అయిపోవాలి, హడావుడిగా అయిపోవాలంటే దాంట్లో అస్సలు క్వాలిటీ రాదు. Have got my point? మనం ఎప్పుడైతే ఆతృత పడి, కంగారు పడి, హడావుడిగా, ఆత్రంగా, గాబరాగా చేస్తే, ఎన్ని సినానమ్స్, పర్యాయ పదాలు, అలా గనక మనం చేస్తే ఆ పనిలో క్వాలిటీ రాదు, అవుట్పుట్ అనేది మంచిగా రాదు. మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే మీరు ఏదైనా ప్రోగ్రాం రాస్తున్నారు, హడావుడికి హడావుడికి రాశారనుకోండి, అవుట్పుట్ సరిగ్గా రాదు. అవుట్పుట్ లేకపోతే మీరు చేసిన పనికి అర్థం లేదు. మనం గాబరా పడి మాట్లాడినప్పుడు మన పదాలకు అసలు మనకే అర్థం కాదు. చాలామంది ఏమంటారంటే కంగారులో ఏదో మాట్లాడేశానంటారు కదా. అలా గాబరా పడి మాట్లాడటం వలన ఎదుటివారు నొచ్చుకోవడం మాత్రమే కాదు, మీ మీద ఒక నింద కూడా వేస్తారు, ఏమో తొందర ఎక్కువ అంటారు. తరగతి గదిలో మాస్టర్ గారు పాఠాలు చెప్పినాక ప్రశ్న వేస్తాడు. కొంతమంది ప్రశ్న సగం పూర్తి అవ్వకముందే వెంటనే సమాధానం చెప్తారు, ఆతురత పడతా ఉంటారు. అయితే కొన్నిసార్లు ఆ ప్రశ్న వేరే రకంగా చెప్తాడు ఆయన, వీళ్ళు పూర్తిగా వినరుగా. ఎప్పుడైనా ఒక గొడవ జరిగినప్పుడు ఎదుటి వ్యక్తి ఏమి చెబుతున్నాడో వినకుండా వాదించటం తొందరపాటు అవుద్ది. తొందరపాటు వల్ల ఎదుటి వ్యక్తికే కాదు మీకు కూడా ఇబ్బంది కలిగిద్ది. దానివల్ల మీతో మాట్లాడడానికి ఎవరు ఇష్టపడకపోవచ్చు. ఎదుటి వ్యక్తి యొక్క సంభాషణ మొదలుపెట్టినప్పుడు పూర్తయ్యేదాకా వినే ఓపిక ఉండాలి. మధ్యలో ఆపేసి మన విషయాలు మొదలు పెట్టకూడదు. అలా గనక మొదలు పెట్టామంటే ఎదుటివారు మన మాటలు వినరు, పైగా అన్సాటిస్ఫాక్షన్ సంభాషణ అనేది జరిగిద్ది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం మాట్లాడుతున్నప్పుడు ఆతృత పడకూడదు. ఒక మాట మాట్లాడినా ఎదుటివారికి అర్థవంతంగా ఉండాలి. ఒక సామెత ఏంటంటే, నువ్వు పరుగులు తీసి పాలు తాగే కంటే ఒక చోట కుదురుగా నిలబడి నీళ్లు తాగటం మంచిది. అందుకే పూర్వకాలంలో ఎవరైనా ఆతురత పడుతుంటే, గాబరా పడుతుంటే, కంగారు పడుతుంటే వారి నెత్తి మీద ఒక రాయి పెడతారు, కుదురుగా ఉండు అని. అందుకే మనం జాగ్రత్తగా ఎప్పుడైనా ఇలా ఆతురత పడి మాట్లాడటం కానీ కంగారు పడి పనిచేయటం వల్ల మన జీవితంలో నష్టం ఎక్కువ జరిగిద్ది, అవుట్పుట్ సరిగ్గా రాదు, పైగా వీరు ఆత్రంగాళ్ళు అని మన మీద ముద్ర వేస్తారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక అడవిలో రెండు పిచ్చుకలు ఉండేవి. ఆ రెండు పిచ్చుకలు భార్యాభర్తలు రెండు అడవిలో కాపురం చేస్తూ ఉన్నాయి. ఒకరోజు మగ పిచ్చుక కట పాయసం తినాలనిపించి ఆడపిచ్చుకి భార్యకి చెప్పింది, ఏమేమే ఈరోజు నాకు పాయసం తినాలనిపిస్తుంది, కొంచెం పాయసం చేసి పెట్టవా అని అడిగాడు. అప్పుడు ఆడపిచ్చుక భార్య అన్నది, సరేనండి చేసి పెడతానని చెప్పేసి పాయసం చేయటం మొదలుపెట్టింది. పొయ్యి అంటించింది, దానిపైన గిన్నె పెట్టి నీళ్లు పోసింది, బియ్యం పోసి ఉడకబెట్టింది. బియ్యం ఉడకాలంటే కొంత సమయం పట్టింది కదా, కానీ మగ పిచ్చుకకు తినాలనే ఆతృత ఎక్కువై పాయసం తయారైందా అని అడిగాడు. ఇంకా ఉడకలేదండి అని ఆడపిచ్చుక సమాధానం చెప్పింది. కొంచెంసేపు ఆగండి అని చెప్పింది. మళ్ళీ కొంచెంసేపు ఆగిన తర్వాత ఇంకా అవలేదా అని అడిగింది మళ్ళీ మగ పిచ్చుక. ఇప్పుడే పంచదార పాలు కలిపానండి, ఇంకొంచెం ఉడకాలి, కొంచెంసేపు ఆగండి అని చెప్పింది ఆడపిచ్చుక భార్య. మళ్ళీ దీనికి ఆతృత ఆగక మళ్ళీ పాయసం అయిందా అని మగపిచ్చుక అడిగింది. ఇక ఆడపిచ్చుక అయిపోయింది కానండి అనేలోపు ఈ మగపిచ్చుక సర్రమని లేచి టకాటకా వెళ్ళిపోయి ఆ గిన్నెలో మూతి పెట్టి మూతిని కాల్చుకున్నాడు. ఆ కోపానికి పాయసం అంతా పడేశాడు. ఏమండి నేను అంటున్నాను కదా, అయ్యింది కానీ చల్లారాలి అనే లోపు మీరు నా మాట పూర్తి అవ్వక ముందే ఆతృతగా, కంగారుగా, గాబరాగా తినబోయారు. చూసారా, మీకోసం పాయసం చేస్తే మీ ఆతృత వల్ల పాయసం అంతా నేల ఒలిగిపోయింది. మగపిచ్చుకప్పుడు ఏం చేసిందంటే, గిన్నెలో మిగిలిపోయిన ఆ చుక్క చుక్కలు కొంచెం కొంచెం ఉంటుంది కదా పాయసం, దాన్ని ఇలా తీసుకొని ఆరిన తర్వాత నాలుక మీద రాసుకొని చూసి, అబ్బా ఎంత రుచిగా ఉందో, ఈ రుచికరమైన పాయసం నా తొందరపాటు వల్ల నేలపాలైందని బాధపడ్డాడు. ఆతురత పడితే తొందరపాటు వలన కొన్నిసార్లు నష్టాలు వస్తాయి. అందుకే కొంచెం సేపు ఓర్చుకోవాలి, కొంచెంసేపు కనిపెట్టుకుని ఉండాలి. ఈ కొంచెంసేపు కూడా కనిపెట్టుకోలేకపోవడం వలన అనార్థాలు వస్తాయి. అందుకే మన నిజ జీవితంలో తొందరపాటు వల్ల పెద్ద పెద్ద అనార్థాలు జరుగుతాయి. కొన్నిసార్లు సంబంధాలు, బంధాలు, బాంధవ్యాలు కూడా చేజారిపోతాయి. మనకు రావాల్సిన అవకాశాలు కూడా ఒక 2 నిమిషాలు వెయిట్ చేయకపోవటం వల్ల, ఇంతసేపు వెయిట్ చేస్తామా, ఓ 2 నిమిషాలు వెయిట్ చేయకపోవటం వల్ల మనం మనకొచ్చిన అవకాశాలను కోల్పోతూ ఉంటాం. అందుకే మనం ఎప్పుడు కూడా తొందరపాటు అస్సలు పనికిరాదు. ఆత్రం, హడావుడి, కంగారు, గాబరా అస్సలు పనికిరాదు. బైబిల్లో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. ఈ ఇద్దరు అక్కా చెల్లెల్లో ఒక ఆమెకు తొందర ఎక్కువ, ఆతృత ఎక్కువ. ఎంత ఆత్రం అంటే పనులన్నీ మేదేసుకొని ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. ఒక ఆవిడేమో పని ఎక్కువ పెట్టుకుంటుంది, ఒక ఆమెమో ప్రార్థన పెట్టుకుంటుంది. మార్తా గారు ఏంటంటే పనులు ఎక్కువ చేస్తుంది, కనిపెట్టుకోవడం తెలియదు పాపం, ప్రార్థన చేయదు. ఎప్పుడు పని పని పని. కనీసం ప్రభు ఇంటికి వచ్చినాకైనా అరే ప్రభు వచ్చాడే, ఆయన దగ్గర కనిపెట్టుకుని ఉందాము అని లేకపోయింది. ఏమంటదంటే లూకాసువార్త 10వ అధ్యాయము 40వ వచనంలో, మార్త విస్తారమైన పని పెట్టుకునుట చేత తొందరపడి ఆయన వద్దకు వచ్చింది. మార్తమ్మ గారు, నిన్న అసలు విస్తారమైన పనులు పెట్టుకోమంది ఎవరు? అసలు మీ కుటుంబంలో ఎంతమంది ఉంటున్నారు చెప్పు. మార్త నువ్వు ఒకదానివి, మరియా ఇంకొక సహోదరి, లాజరు సహోదరుడు, ముగ్గురే కదా ఉంటుంది. ఈ ముగ్గురికి ఇంత విస్తారమైన పనులు ఎందుకు పెట్టుకున్నావు? ఏమంటే ఒక పూట తినకపోతే చస్తావా? పోనీ ఏసయ్య వచ్చాడు కాబట్టి కొంచెం వంటలు చేయాలని పెట్టుకున్నావు అనుకో, ఏసయ్య తిండిపోతాడేం కాదు, నువ్వు అవి ఇవి కావాలి ఏయో చేయాలని చూడమాకు. ఆయన ఏది పెట్టినా తింటాడు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు ఆహారం గురించి మాట్లాడు, జీవాహారం గురించి మాట్లాడతాడు, జీవజలం గురించి మాట్లాడతాడు. అంతేగాని ఈ భౌతికమైన ఆహారం గురించి, విచారాల గురించి, దుఃఖం గురించి వీటి మీద పెట్టుకొని దుఃఖపడి విచారించేవాడు కాదు ఆయన. ఈ కూరగాయలు తరగాలి, వంట చేయాలి, వార్చాలి, ఇన్ని పనులు నేను ఒక్కదాన్నే చేయాలా? ఎందుకండి మార్తమ్మ గారు ఇలానే పెట్టుకున్నారు?
ప్రభు ఇంటికి వచ్చినప్పుడు భౌతికమైన ఆహారం గురించి మాట్లాడడు కదా. ఈ సత్యం వెరక్క మార్తమ్మ గారు పనులు పెట్టుకుని ఇక ప్రభు గారికి ఏదో చేయాలి, ప్రభువుకు ఆ వడ్డించాలి, ఇది వడ్డించాలి, అది చేయాలి, ఇది చేయాలని కంగారు పడి గెస్టుగా వచ్చిన యేసయ్యను ప్రశ్నిస్తుందండి. గెస్ట్ను ప్రశ్నించవచ్చా మనం? ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి, తొందరపడవచ్చా గెస్టుల దగ్గర? అంటుంది, అసలు నీకు చింతే లేదా ప్రభా? మా చెల్లి కంటే అసలు ఏం పట్టదు. ఆమె పొద్దున్న లేచిన కానించి ప్రభు అంటది, వాక్యం అంటది, ప్రార్థన అంటది, విశ్వాసం అంటది, సహవాసం అంటది, ఇక ఏదేదో అంటది. మా చెల్లికి అసలు ఏం పట్టదండి. మా చెల్లి చింతపడదు, మా తమ్ముడు చింతపడ్డు. కనీసం నువ్వన్నా వచ్చి అరే మార్త ఇంత పని చేస్తుంది, కొంచెం మార్తమ్మకు మీరు వెళ్ళి సాయం చేయొచ్చు కనొచ్చు కదా ప్రభువా, నీకు అసలు నా మీద చింతే లేదు ప్రభువా, ఇలా అడుగుతుంది, ప్రశ్న వేస్తుంది. తొందరపాటు బహు భయంకరం. ఎక్కువ శ్రమలు ఎలా కలుగుతాయో తెలుసా? నోటి మాట వలనే. రెండోది ప్రవర్తన వలన. నోటి మాటల వలన కలుగు గాయములు బహు భయంకరంగా ఉంటాయి. I got my point. అందుకే విచారం వస్తుంది పనులు ఎక్కువ పెట్టుకుంటే. రెండు, విచారం కలిగినప్పుడు తొందరపడి మాట్లాడేస్తాం. ఇప్పుడు వచ్చి ఏమంటుంది, నీకు చింత లేదా, నాకు సహాయం చేయమని నా సహోదరికి నువ్వు చెప్పొచ్చు కదా నువ్వైనా కొంచెం. అప్పుడు ప్రభువారు ఓ సున్నితమైన సలహా ఇచ్చాడు. లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనంలో, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. ఏమో వంటగదిలో ఉండి అరుస్తుంది, వంటగదిలో ఉండే పనులు పెట్టుకుని పని చేసుకుంటా పెద్ద పెద్దగా అరుస్తుంది. ప్రభు వాక్యానికి ఆటంకంగా ఏమో మధ్య మధ్యలో అరుస్తుంటే అప్పుడు ప్రభు అన్నాడు, మార్తా మార్తా అరమాకు, ఓవర్ అరుస్తావేంటి పనులు పెట్టుకొని, నువ్వు పనులు ఎక్కువ పెట్టుకోవడం వల్లనే నీకు విచారం కలుగుతుంది. రెండోది ఏమన్నాడు తెలుసా? అందుకే నువ్వు తొందరపడి మాట్లాడుతున్నావు. పనులు ఎక్కువైతే విచారం, రెండోది తొందరపాటు. ఈ రెండు కూడా మన ఆత్మీయ జీవితంలో ప్రమాదం. ఆ విస్తారమైన పనులు చేస్తున్నప్పుడు ఎవ్వరు గుర్తించకపోతే ఎంత బాధో, కనీసం నువ్వు కూడా గుర్తించలేదు ప్రభువా. అందుకే విస్తారమైన పనులు పెట్టుకోకుండా మారతావలే. ఎంత చేయగలరో అంత చేయండి. అలా అని మొత్తంగా వదిలిపెట్టి ఉండమని కాదు. మీరు చేయగలిగిన పని మీరు చేయండి, మిగతా వారికి మిగతాది షేర్ చేయండి. అలా మనం వర్క్ కూడా ఎంత షేర్ చేస్తామో అంత నెమ్మదిగా ఉండగలుగుతాం. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని సన్నిధి గురించే ఉండాలి. పనులు చేస్తున్నప్పుడు పనుల మీద దృష్టి పెట్టాలి. అలా కాకుండా వాక్యం వెలువడుతున్నప్పుడు వాక్యం వినకుండా పనులు పెట్టుకుంటే విచారం కలిగిద్ది. ప్రభు మీ ఇంటికి వచ్చి వాక్యం చెప్తుంటే వాక్యం వినాలా, ఇక పనులు పెట్టుకోవద్దు. పనులు పెట్టుకుంటే విచారం కలిగిద్ది. ప్రభువునే నీకు అసలు చింతే లేదా అని అడుగుతుంది. ఆయన ఏమంటాడు తెలుసా? నీ చింత యావత్తు నా మీద వెయ్యి అని అన్నాడు. ఏమేమో చింత యావత్తు ఆమె మీద వేసుకుంటుంది. ప్రాబ్లం ఏంటంటే మనలో చాలామంది మన చింతలో దేవుడి మీద వదిలిపెట్టం, మనమే మోసుకొని తిరుగుతూ ఉంటాం. అందుకే తొందరపడి మాట్లాడుతూ ఉంటాం. నా ప్రభు ఏం చేయలేదండి నాకు, ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా, ఇలాంటి తొందరపాటు మాటలు మాట్లాడతాం. విశ్వాస సహితంగా మాట్లాడటం నేర్చుకోవాలి. నా ప్రభు చేస్తాడండి, ఈరోజు కాబట్టి రేపు చేస్తాడు. ఇది విశ్వాస సంబంధమైన మాట. విచారము దుఃఖం ఉన్నోడు ఆత్రంగా మాట్లాడతాడు, తొట్టుపాటు పడతాడు.
ఏ పని ఎప్పుడు చేయాలో తెలిస్తే నేర్పరిగా ఉండగలుగుతావు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఒక తీర్మానం తీసుకో. నేను ఏ పని ఎప్పుడు చేయాలో నాకు నేర్పించు, నేర్చుకున్నటకు శిష్యుని వంటి మనస్సును నాకు దయచేయి. మనం నేర్చుకోవడానికి గనక ఆయన దగ్గర కూర్చుంటేనండి, ఏ పని ఎలా చేయాలో, ఎంత నేర్పరితనంతో చేయాలో, ఆ పనిలో మంచి ఎక్సలెంట్ అవుట్పుట్ ఎలా రావాలో ఆయన మనకు చెప్తాడు. అందుకే భక్తులు తెల్లవారుజాము కాలంలో ఆయన దగ్గర కనిపెట్టుకొని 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 ఉండారు. కనిపెట్టుకొని ఆయన చెప్పే అన్ని రాసుకొని ఆ విధంగా ప్రవర్తించేవాళ్ళు. ఆ రోజంతా నెమ్మదిగా ఉండేవాళ్ళు, సంతోషంగా సమాధానంగా ప్రభువులో ఏ విచారము దుఃఖము తొందరపాటు లేకుండా, కంగారు హడావుడి లేకుండా ఉండేవాళ్ళు. ఆత్రపడి గాత్రపడి మార్తలాగా నోరు బారేసుకోవడం ఎందుకు? దాని వలన శాపాలే వస్తాయి తప్ప. కనిపెట్టుకొని ఉండండి. ఏ సమయంలో ఏది జరగాలో సమయోచితంగా దేవుడు జరిపిస్తాడు. అప్పటి వరకు మనం ఏం చేయాలి? ఆయన దొరుకు కాలం ముందు కనిపెట్టుకుంటూ ఉండాలి. వినుటకు వేగరంగా ఉండాలి, కనిపెట్టుకుంటకు వేగరంగా ఉండాలి. ప్రభు సన్నిధిలో ఏ పని ఎలా చేయాలో తెలుసుకుంటంలో వేగరంగా ఉండాలి. శిష్యుడు మంచి మనసు కోసం వేగరం కలిగి ఉండాలి. తెలుసుకున్నటకు నేర్చుకున్నటకు వేగరంగా ఉండాలి. సాధ్యమైతే మీ మాటలు ఎక్కడికక్కడికి ముక్కలు ముక్కలు కట్ చేయండి. 10 లైన్లు మాటలు మాట్లాడాలా? దాంట్లో ఉపయోగపడే 2 మాటలే, 2 లైన్లు అయితే ఆ 2 లైన్లు ఉంచండి, మిగతా 8 లైన్లు తీసేయండి. ఉపయోగపడే 2 మాటలు అవి ముత్యము కంటే శ్రేష్టం. ఆ మాటలు వింటే జీవితాలు మారిపోతాయి. కొన్నిసార్లు ఒక్క మాటే మన హృదయాన్ని ఎంత కదిలిస్తుందో తెలుసా? మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఈరోజు వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడావు. ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, చేతివృత్తుల నిమిత్తం ప్రయాసపడుతున్న బిడ్డల్ని దయచేసి దర్శించి బలపరచండి. ఉద్యోగం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, వ్యాధులు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, ప్రభా కోర్టు సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు విడుదల దయచేయండి. బంధకాల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. అయా సతమతమవుతున్న కుటుంబాలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనల పాలవుతున్న కుటుంబాలు, అయా బజారు పాలవుతున్న కుటుంబాలను మీరు కట్టండి. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు తొలగించండి, కుటుంబాలను కట్టండి. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసుని ఇవ్వండి అయ్యా. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించుటకు కృప దయచేయండి. మా చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు. జ్ఞానమందు వయసునందు దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. విద్యావంతులుగా జ్ఞానవంతులుగా మా బిడ్డలు ప్రతిభావంతులుగా వర్ధిల్లుదురుగాక కృప దయచేయండి. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యంగా నీతో అంటుకట్టబడి కెరూబులు కరుణాపీఠాన్ని అంటిపెట్టుకుని నిత్యము స్తుతి చేస్తున్నట్లుగా మేము నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండుటకు కృప దయచేయండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరికీ శీఘ్రమే స్వస్థత కలుగునుగాక. నీ కృపావరాలతో మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని ఈ పరిచర్య అంతటినీ నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా.
ఈ పరిచర్యకు కావాల్సిన ప్రతి అవసరతను అక్కరను తీర్చండి. మీరే సారథ్యం వహించండి. నీ ఆత్మ సారథ్యములో నన్ను, మమ్మల్ని, మా అందరినీ నడిపించి బలపరచమని, నీ కొరకు కనిపెట్టుకున్న వారికి నూతన బలం కలుగుతుందన్నావు, మాకు నూతన బలాన్ని దయచేసి బలపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. God bless you all.